బీహార్లో ఓట్ల ప్రక్షాళన విషయంలో ఎస్ఐఆర్ తీసుకొచ్చినటువంటి ఈసీ మీద ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో పాటు మిగతా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా విరుచుకుపడుతున్నాయి. సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేసాయి. సుప్రీంకోర్టు కూడా పూర్తి వివరాలు, అన్ని విషయాలు వాస్తవాలతో కూడినటువంటి వివరాలన్నీ కూడా ఇవ్వమని ఈసీకి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈరోజు అవి పరిశీలిస్తుంది. పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు అంతా బాగానే ఉంది కదా, మొత్తం 11 పత్రాలు చూస్తున్నారు కదా, అయితే ఓటర్లకి అంత అనుకూలంగానే ఉన్నట్లే కదా అన్నట్లుగా కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు అయితే చెప్పింది. సరే, అది పక్కన పెడదాం, సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది. అయితే ఇప్పుడు బీహార్లో గుజరాత్ ఓటర్లు కూడా ఉన్నారు. 2024 పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నప్పుడు గుజరాత్కి చెందినటువంటి ఒక ఇన్ఛార్జు బీహార్లో వచ్చి ఓటు వేశాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన ఓటుని ఇక్కడ తీసేశారు, మళ్ళీ ఎక్కడ ఎన్నికలు ఉంటే అక్కడ పెడతారు అంటూ ఇప్పుడు ఈ ఆర్జేడీ నేత ఎవరైతే ఉన్నారో తేజస్వి యాదవ్ అయితే ఆరోపణలు చేశాడు. తేజస్వి యాదవ్ ఆరోపణలు చేస్తే దాని మీద ఇప్పుడు ఈసీ స్పందించింది. అదంతా కూడా ఫేక్, సేమ్ పేరు గుజరాత్లో ఉన్నటువంటి భిఖుభాయ్ దల్సానియా పేరు మీదే సేమ్ బీహార్లో కూడా ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతడు బీజేపీకి చెందిన వ్యక్తి. ఒకే పేరు ఇంకొక వ్యక్తికి ఉండకూడదా, అది మీరు తెలుసుకొని ఆరోపణ చేయాలి కదా అంటూ ఈసీ అయితే ఇప్పుడు సమాధానం చెప్పింది. మరి బీహార్లోనే చాలామంది రోహింగ్యాలకి ఓట్లు ఉన్నాయి. ఈ 13 సంవత్సరాల పాపకు కూడా ఓటు ఉంది, దాన్ని ఈసీ ప్రక్షాళన చేసుకొస్తుంది. మరి దాన్ని ఇప్పుడు ఈ తేజస్వి యాదవ్ ఏం మాట్లాడతాడు? అలాగే సరైనటువంటి పత్రాలు అంటే కేవలం పౌరసత్వం అంటే ఆధార్ కార్డు, అలాగే PAN card, ration card, voter card మాత్రమే కాదు, ఇవి ఎవరైనా ఉండొచ్చు. అది ఒక వ్యక్తికి సంబంధించినంత వరకు గుర్తింపు కార్డు మాత్రమే, అది పౌరసత్వ చట్టం కిందకి రావు. పౌరసత్వ చట్టం కింద ఇవి కూడా ఉన్నాయి అంతే తప్ప ఇవే అసలైనటువంటి పత్రాలు కాదు. అది ఇంతకుముందు అన్ని పార్లమెంటు చెప్పింది, రాజ్యాంగము చెబుతోంది, మిగతా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, అదే ఈసీ కూడా చెప్తుంది. రాజ్యాంగం చెప్పింది, ఈసీ కూడా చెప్పింది. పౌరసత్వ చట్టం ఏం చెప్పిందో అలాంటివన్నీ ఉంటే ఈ దేశ పౌరసత్వానికి సంబంధించి ఉన్నట్లు కానీ ఈ దేశ పౌరసత్వానికి సంబంధించి కేవలం ఓటర్ కార్డు, ఆధార్ కార్డు ఉంది అందుకే మేము ఈ దేశం వాళ్ళం అంటే ఎలా ఒప్పుకుంటారు? దాన్ని సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు అంగీకరించింది, ఈసీతో ఏకీభవించింది, కరెక్టే కదా. సో మరి పౌరసత్వం చట్టంలో ఉన్నటువంటివి అన్నీ ఉంటే వాళ్ళు పౌరసత్వం ఉన్నట్లు కానీ కేవలం ఈ మూడు చూపించేసి PAN card, Aadhaar card, voter card చూపించేసి ఈ దేశ పౌరులం అంటే ఎలా ఉంటుంది? కేవలం ఒక వ్యక్తి గుర్తింపు అది, అంతకుమించి పౌరసత్వం అయితే కాదు అంటూ ఇప్పుడైతే ఈసీ ఇటు కాంగ్రెస్కి అటు ఆర్జేడీకి మిగతా వాళ్ళందరికీ కూడా గట్టిగానే ఇచ్చింది. కానీ మరి వీళ్ళు ఆ ఓట్లు ప్రక్షాళన చేయకూడదనే కదా వాళ్ళ బాధ అంతా. ఈ 65 లక్షల ఓట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఓట్లతోటే గెలవాలని ఇప్పటి వరకు ప్రణాళిక వేశారు, ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు వాటినే ఈసీ గుర్తించి వాటిని ప్రక్షాళన చేస్తుంది. అది ఇప్పుడు పెద్ద సమస్య. ఖచ్చితంగా బీహార్ అయితే వాళ్ళ చేతికి రాదు అని అర్థమైపోతుంది కాంగ్రెస్ పార్టీకి. అందుకే ఇప్పుడు ఈ లొల్లంతా.